హనుమన్నా ఓ హనుమన్నా, ఇలా సాటిరారు నీకెవ్వరు హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, నీ సాటి లేరు వేరెవ్వరు హనుమన్నా. హనుమన్నా రణమందు లక్ష్మణుడు మూచిల్లిన సమయమందు సంజీవిని తెచ్చినావు, లక్ష్మణుని గాంచినావు. రణమందు లక్ష్మణుడు మూచిల్లిన సమయమందు సంజీవిని తెచ్చినావు, లక్ష్మణుని గాంచినావు. నిన్నే నమ్ముకున్నాము హనుమన్నా, మమ్ము బ్రోవగా వేగమే రావన్నా. నిన్నే నమ్ముకున్నాము హనుమన్నా, మమ్ము బ్రోవగా వేగమే రావన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, ఇలా సాటి రారు నీకెవ్వరు హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, నీ సాటి లేరు వేరెవ్వరు హనుమన్నా. హనుమన్నా అంజనీ తనయుడవు, శ్రీరాముని దాసుడవు, అష్టసిద్ధులు నవనిధులు వరములుగా పొందినావు. అంజనీ తనయుడవు, శ్రీరాముని దాసుడవు, అష్టసిద్ధులు నవనిధులు వరములుగా పొందినావు. మహోన్నతమైన శక్తి నీదయ్యా, నిన్నే నమ్ముకున్న మమ్ము బ్రోవరావయ్యా. మహోన్నతమైన శక్తి నీదయ్యా, నిన్నే నమ్ముకున్న మమ్ము బ్రోవరావయ్యా. హనుమన్నా ఓ హనుమన్నా, ఇలా సాటి రారు నీకెవ్వరు హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, నీ సాటి లేరు వేరెవ్వరు హనుమన్నా. హనుమన్నా పాహి పాహి పవన సుత, సాటిరారు నీకెవ్వరు. వీరాది వీరుడవు, శ్రీరాముని దూతవు. పాహి పాహి పవన సుత, సాటిరారు నీకెవ్వరు. వీరాది వీరుడవు, శ్రీరాముని దూతవు. రైలుపేటలో వెలసిన హనుమన్నా, నాగాంజనేయ స్వామి నీవు హనుమన్నా. రైలుపేటలో వెలసిన హనుమన్నా, నాగాంజనేయ స్వామి నీవు హనుమన్నా.
హనుమన్నా ఓ హనుమన్నా, ఇలా సాటి రారు నీకెవ్వరు హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, నీ సాటి లేరు వేరెవ్వరు హనుమన్నా. హనుమన్నా నీ నామం స్మరిస్తే మటుమాయం భూతాలు, నీ కీర్తన పాడుతుంటే తొలగేను పాపాలు. నీ నామం స్మరిస్తే మటుమాయం భూతాలు, నీ కీర్తన పాడుతుంటే తొలగేను పాపాలు. హనుమాను చాలీసా పాడేవారిని హనుమన్నా నీవు చల్లగా చూడాలి హనుమన్నా. హనుమాను చాలీసా జరిపించు వారిని హనుమన్నా నీవు కరుణతో కాపాడాలి హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, ఇలా సాటి రారు నీకెవ్వరు హనుమన్నా. హనుమన్నా ఓ హనుమన్నా, నీ సాటి లేరు వేరెవ్వరు హనుమన్నా. హనుమన్నా.